మంగళగిరి లక్ష్మీదేవి ఈ ఊరిలో ఉన్న కొండపైన తపస్సు చేసిందని మంగళమైన కొండ అని మంగళగిరి అనే పేరు వచ్చింది. ఈ మంగళగిరిలో నరసింహస్వామి దేవాలయాలు 3 ఉన్నాయి. కొండ కింద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. కొండపైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. పాండవులు వనవాసం అయ్యాక అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు కొండ కింద లక్ష్మీ నరసింహస్వామిని సాలగ్రామంలో ప్రతిష్ఠించి పూజలు చేశారు. 8వ శతాబ్దంలో శంకరాచార్యులు స్వామిని దర్శించారు. 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని కట్టించారు. మన దక్షిణ భారతదేశంలోని బాగా ఎత్తైన 153 అడుగుల గాలిగోపురాన్ని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు 1807-9లో నిర్మించారు. 1512లో శ్రీకృష్ణ చైతన్య ప్రభువు స్వామిని దర్శించాడు. వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఫాల్గుణ మాసంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతాయి. రథోత్సవం, తిరునాళ్లు జరుగుతాయి. కృతయుగంలో నమూచి రాక్షసుని స్వామి సంహరించి ఉగ్రరూపుడై వెలిశారు. స్వామిని శాంతపరచడానికి కృతయుగంలో అమృతం, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపరయుగంలో ఆవు పాలని నైవేద్యంగా సమర్పించారు. ఈ కలియుగంలో బెల్లం పానకాన్ని సమర్పించటం వల్ల పానకాల స్వామి అనే పేరు వచ్చింది. ఈ ఆలయం కొండ మీద ఉంది.